హలో దోస్తులు, ఎట్లున్నారు? మస్తున్నారులే. ఈ వీడియో వచ్చేసి మంగళవారం రోజు మార్నింగ్ తీసిన పిల్లల లంచ్ బాక్స్ వీడియో అండి. ఇవాళ అయితే పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టడం లేదు, ఇంటికే వచ్చేస్తాం, బాక్స్ వద్దని చెప్పారు. ఇంకా ఓన్లీ బ్రేక్ఫాస్ట్ మాత్రమే చేస్తున్నాను. పూరి పూరీ కర్రీ అయితే చేస్తున్నానండి. దీనికోసమని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసి చిటపటలాడుతున్నప్పుడు ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, క్యారెట్, ఆలుగడ్డ ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా వేస్తే ఇవి త్వరగా మగ్గిపోతాయండి. ఇవి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి దీన్నంతా మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు, కారము పచ్చి స్మెల్ పోయేదాకా కలుపుకొని దీనిపైన మూత పెట్టి ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి దీన్ని మరొకసారి అయితే బాగా కలుపుకోవాలి అడుగు భాగం దాకా. ఈ ప్రాసెస్ మొత్తము స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి మరొక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఎందుకంటే పచ్చిమిర్చి పచ్చి స్మెల్ పోయేదాకా ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకోవాలి. నేను ఒక గ్లాస్ అంతా వాటర్ అయితే పోసుకొని దీన్ని ఒక నిమిషం పాటు అయితే ఉడికించుకోవాలి. ఈ ఉల్లిపాయలు, ఆలుగడ్డ, క్యారెట్ అనేది మెత్తబడాలి. ఈ పీసెస్ అన్నీ ఒక నిమిషం పాటు ఉడికించిన తర్వాత ఇప్పుడు ఇందులో శనగపిండి వాటర్ అయితే పోసుకోవాలి. ఒక గిన్నెలో శనగపిండి పోసుకొని కొద్దిగా వాటర్ వేసి ఉండలుగా లేకుండా కలుపుకున్న తర్వాత ఆ వాటర్ ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలి. కొద్దిగా థిక్గా అనిపిస్తే కర్రీ ఇంకొద్దిగా వాటర్ పోసి కలుపుకోవాలండి. పూరి కూర రెడీ అయిపోయింది. సాల్ట్ ఏమైనా తక్కువగా అయితే యాడ్ చేసుకోండి. ఇలా అయిపోయిన తర్వాత కొత్తిమీర ఉంటే వేసుకోండి. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి వేసుకోలేదండి. దీనిపైన మూత పెట్టి పక్కకు పెట్టేసుకుంటే పూరీ కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పూరీల కోసమని పూరి పిండి ముందుగానే తడిపి పెట్టుకున్నానండి. ఇలా తడిపిన పూరిని ఉండలుగా చేసుకొని పూరీలాగా ఒత్తుకొని స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ కాగిన తర్వాత ముందుగానే చేసుకున్న పూరీని ఇందులో వేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే పూరీలు కూడా రెడీ అయిపోయాయి. చూసారు కదా. ఇంకా ఇప్పుడైతే పాపనైతే రెడీ చేస్తున్నాను. ఇవాళ డ్రెస్ అయితే యూనిఫామ్ వేసుకోవట్లేదు, పిల్లలు సివిల్ డ్రెస్లోనే వెళ్తున్నారు. జుట్టు కూడా ఒకటే వేసేస్తున్నాను, రెండు జుట్లు అయితే వేయలేదు. ఇలా రెడీ చేసిన తర్వాత పిల్లలకైతే తినిపించేశానండి పూరి. వాళ్ళకి ఇష్టమైన చేసినా కూడా సరిగా తినరు. ఇవాళ అయితే పూరి ఒక పూరిలో హాఫ్ హాఫ్ తినేశారు, ఎక్కువగా తినలేదు. వీళ్ళతోనే చాలా కష్టము. ఇక ఉండేదే లేండి ఇది మా ఇంట్లో రోజు. ఇదండి ఇవాళ లంచ్ బాక్స్ వీడియో. నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.